Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి. పది పదిహేను నిమిషాల లోపే ఈ టమాటా పచ్చడిని అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒక్క ఇంగ్రీడియంట్ వేస్తే చాలు, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంత ఈజీ ప్రాసెస్లో టేస్టీ టేస్టీ టమాటా పచ్చడిని ఎలా తయారు చేద్దామో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ అయితే పెట్టేసుకుంటున్నాను. బౌల్ వేడెక్కిన తర్వాత అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. నేను ముందుగానే టమాటా పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు తీసేసి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల వరకు అయితే తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని అయితే వేస్తున్నాను. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిలను అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేటప్పుడు ఆయిల్ పైకి చెల్లుతుందండి, కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అవి పచ్చిమిర్చి వేయంగానే మూత మాత్రం పెట్టేసుకోండి, ఆయిల్ చిల్లకుండా ఉంటుంది. పచ్చిమిర్చి గోలిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను, వెల్లుల్లి రెబ్బలను, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టును, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకుంటున్నాను. టమాటాల పులుపును బట్టి అయితే చింతపండునైతే తీసుకోండి. ఇవన్నీ వేసాక ఒకసారి కలిపేసి మూత పెట్టి టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని వీటిని అయితే స్టవ్ పైన దించేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు పల్లీలు నువ్వులను అయితే వేయించుకుంటున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయిని అయితే పెట్టేసుకున్నాను. అందులో ఒక రెండు చెంచాల వరకు అయితే పల్లీలను తీసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మూడు చెంచాల వరకు నువ్వులను అయితే తీసుకొని ఒక టూ సెకండ్స్ వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మెత్తటి పొడిలాగా పలసిచ్చుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మనం ముందుగానే టమాటాలను పచ్చిమిర్చిని మగ్గించి పక్కకు పెట్టేసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నట్లయితే మనం రోట్లో నూరితే ఎట్లా టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ అనేది వస్తుంది. స్మూత్ పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకోకండి. తర్వాత మనం ఈ పచ్చడికి అయితే పోపునైతే పెట్టేసుకుంటున్నాను. దానికోసం నేను ముందుగానే టమాటాలు ఉడికించాను కదా, అదే బౌల్ని అయితే తీసేసుకున్నాను. అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను అయితే వేసాను. ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువనైతే వేసేసాను. ఒక్క ఇంగ్రీడియంట్ వేస్తే చాలు అన్నా కదా, అది ఇంగువనే. ఇంగువ వేసుకోవడం వలన టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంగువను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మిస్ చేయకండి. ఇంగువ వేసి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంగువ వేసాక ఒక టూ సెకండ్స్ కలిపేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా టమాటా ముక్కలని, ఆ పేస్ట్ని కూడా వేసేసేయాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేస్తున్నాను. సాల్ట్ మనం టమాటాలు ఉడికేటప్పుడు కూడా వేసామండి, అందుకే ఇక్కడ టేస్ట్ చూసి వేసుకోండి.
కొందరు టమాటా పచ్చడికి పోపు పెట్టరు, కానీ పోపు పెట్టండి. ఇలా ఈ విధంగా పోపు పెట్టండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది పచ్చడి. ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటుంటే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇంకోసారి కూడా ఇలాగే చేసేసుకొని తినేస్తారు, అంత బాగుంది. ఇంగువ వేయడం వలన ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి, ఈ టమాటా పచ్చడిని అయితే పది పదిహేను నిమిషాలలోపే చాలా టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.